భాగ్యనగరంలో భయపెట్టే ప్రాంతాలు ఇవి దెయ్యాల ఆవాసాలు. హైదరాబాద్ అనగానే చార్మినార్, ట్యాంక్ బండ్, బిర్యానీ, రంగురంగుల గాజులు గుర్తొస్తాయి. దేశంలో అభివృద్ధి చెందిన నగరాల్లో ఇది ఒకటి. ఎన్నో అపురూప కట్టడాలు, అత్యాధునిక భవంతులకు నిలయం ఈ రాజధాని. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు స్వర్గధామం భాగ్యనగరం. అయితే నాలుగు వందల ఏళ్ల క్రితం నిజాం పాలనలో ఏర్పాటైన ఈ సిటీలో ఇప్పటికీ ప్రజలకు ముచ్చెమటలు పోయిస్తున్న కొన్ని ప్రాంతాలున్నాయి. ఇరవై నాలుగు గంటలు జనాలు సంచరించే హైటెక్ నగరంలో దెయ్యాలు కులాసాగా తిరిగేస్తున్నాయి. వారి ఆవాసాల్లోకి అడుగు పెడితే అంతు చూస్తామని బెదిరిస్తున్నాయి. ఇంతకీ ఈ విశాలమైన నగరంలో డెవిల్స్ డెన్లు ఎక్కడున్నాయో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మీకోసం రవీంద్రనగర్. అప్పటి వరకు సరదాగా మాట్లాడిన యువకుడు తెల్లారేసరికి ఆత్మహత్య చేసుకున్నాడు. ఎవరికైనా కష్టం వస్తే ధైర్యం చెప్పే వ్యక్తి ఉరివేసుకున్నాడు. ఇలా ఒకటా రెండా వరుసగా ఆ ప్రాంతంలో ఐదు మంది ప్రాణత్యాగం చేసుకున్నారు. కారణం మిస్టరీ. రాత్రి అయితే చాలు వింత శబ్దాలు, ఎవరో తలుపులు తట్టినట్లు వినికిడి. ఇదంతా ఎక్కడో గ్రామాల్లో కాదు, నగరంలోని సీతాఫల్ మండి వద్ద గల రవీంద్రనగర్లో రెండు వేల పన్నెండో సంవత్సరంలో జరిగిన సంఘటన. అప్పుడు చాలామంది ఆ ప్రాంతం వదిలి వెళ్ళిపోయారు. దెయ్యాలు చేసే రచ్చకి భయపడి కొంతమంది దగ్గరలోని గుడిలో నిద్రిస్తే, మరికొంతమంది ఇంటి తలుపులపై దేవుడి పటాలను పెట్టుకుని పేర్లను రాసుకుని భయంగా గడిపారు. ఈ ప్రాంతంలో ఉన్న పురాతనమైన ఆలయాన్ని కూల్చడంతో దెయ్యాలు ఇక్కడ విజృంభించాయని ప్రజల నమ్మకం. ఎన్ని పూజా కార్యక్రమాలు చేసినా ఇప్పటికీ రాత్రి ఎనిమిది దాటితే ఇంట్లో నుంచి ఒకరు కూడా బయటకు రారు. Banjara Hills road number twelve. హైదరాబాద్లోని ధనవంతులు నివసించే ప్రాంతాల్లో బంజారాహిల్స్ ఒకటి. ఇక్కడ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో శ్మశానం ఉంది. ఈ రోడ్లో దెయ్యాలు చిలిపి పనులు చేస్తుంటాయి. అర్ధరాత్రి కాగానే ఈ రోడ్లోని వీధి దీపాలు ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంటాయి. ఈ ప్రాంతం మొత్తం ఉన్నట్లుండి చల్లబడిపోతుంది. పన్నెండు గంటలు దాటినప్పుడు ఈ దారిలో వెళ్లే వాహనాలు పంచర్ అవుతుంటాయి. మంచి కండిషన్లో ఉన్న కారు సైతం ఇక్కడికి రాగానే ట్రబుల్ ఇస్తుంది. ఇలా ఇక్కడ దెయ్యాలు కనిపించకుండా ఆట పట్టిస్తుంటాయి. ఉప్పల్ స్టేడియం. నగరంలో అతిపెద్ద క్రీడా మైదానం ఉప్పల్ స్టేడియం. ఇందులో అప్పుడప్పుడు అంతర్జాతీయ మ్యాచ్లు జరుగుతుంటాయి. అయితే ఈ స్టేడియంలో ఎవరూ లేని సమయాల్లో నల్లని ఆకారాలు సంచరిస్తున్నాయని అక్కడ పనిచేసి మానేసిన వారు చెబుతున్నారు. అవి దెయ్యాలేనని వారి నమ్మకం. శంషాబాద్ ఎయిర్పోర్ట్. దేశంలోని అత్యాధునిక అతిపెద్ద విమానాశ్రయం శంషాబాద్ ఎయిర్పోర్ట్. ఇక్కడ ఆత్మలు సంచరిస్తున్నాయని చాలామంది చెబుతున్నారు. విమానాశ్రయం ఏర్పాటు సమయంలో ఇక్కడ కార్మికులు ప్రమాదవశాత్తు మరణించారని, వారి ఆత్మలు ఇక్కడే తిరుగుతున్నాయని వెల్లడించారు. ఇక్కడి సీసీ కెమెరాలో ఒక మనిషి ఆకారంలో కూర్చున్న ఓ దయ్యం తన తలను మూడు వందల అరవై డిగ్రీలో తిప్పడం రికార్డయింది.
అంతేకాదు, రన్వే పైన తెల్ల చీర కట్టుకుని ఒక లేడీ డెవిల్ అప్పుడప్పుడు డ్యాన్స్ చేస్తూ ఉండడం చాలామంది గమనించారని Rahasyavaaniki తెలిసింది. ఎర్రమంజిల్ తలలేని దెయ్యం. హైదరాబాద్ సిటీ నడి బొడ్డునున్న ఎర్రమంజిల్లో ఒక తలలేని దెయ్యం తిరుగుతుందని టాక్. ఈ ప్రాంతంలో నివాసముండే వ్యక్తి మరణించిన తర్వాత అప్పుల వాళ్ళు ఆ ఇంటిని సొంతం చేసుకున్నారు. ఆ ఇంటిపై మక్కువతో అతను దెయ్యమై ఇక్కడే తిరుగుతున్నట్లు స్థానికులు చెబుతుంటారు. ఆ దెయ్యానికి తల ఉండదని చూసిన వారు చెప్పడం విశేషం. దేడ్ లాక్ గర్ పేరే విచిత్రంగా ఉంది కదా, దీని హిస్టరీ మాత్రం భయంకరంగా ఉంటుంది. నలభై ఏళ్ల క్రితం లక్ష్మణరావు అనే వ్యాపారి ఎంతో ముచ్చటపడి చిలకలగూడ ప్రాంతంలో లక్ష యాభై వేలతో ఈ భవంతిని నిర్మించుకున్నాడు. అందుకే ఆ పేరు వచ్చింది. ఇందులో కుటుంబ సమేతంగా గృహప్రవేశం చేసిన కొన్ని రోజుల్లోనే లక్ష్మణ్ భార్య ఒంటికి నిప్పంటించుకుని ఆత్మహత్య చేసుకుంది. ఆ తర్వాత రెండు కుటుంబాల వారు అద్దెకు దిగారు. వారిలో కూడా ముగ్గురు ఉరివేసుకుని చనిపోయారు. అప్పటి నుంచి ఈ ఇంట్లోకి ఎవరు నివసించేందుకు సాహసించరు. రాత్రి అయితే ఈ ఇంట్లో మహిళ ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుందని, కొన్ని ఆకారాలు తిరుగుతుంటాయని స్థానికులు చెబుతుంటారు. ఖైరతాబాద్ సైన్స్ కాలేజ్. నలభై ఏళ్ల క్రితం ఏర్పాటైన ఖైరతాబాద్ సైన్స్ కాలేజ్లో చాలామంది చదువుకున్నారు. ఆ కాలంలో ఒక వెలుగు వెలిగింది. ఇప్పుడు భయంకర ప్రాంతంగా మారింది. ఇక్కడకు ప్రయోగాల కోసం తెచ్చే మృతదేహాలతో పాటు ఆత్మలు వచ్చాయని, సైన్స్ ల్యాబ్లోనే తిరుగుతున్నాయని విద్యార్థులు చెబుతున్నారు. అంతేకాదు, ఇక్కడ పనిచేసే వాచ్మెన్ అనుమానాస్పద స్థితిలో కాలేజ్ గేట్ వద్ద మరణించడం స్టూడెంట్స్ మాటలకు బలం చేకూర్చాయి. గోల్కొండ ఫోర్ట్. వందల చరిత్ర కలిగిన గోల్కొండ కోటను హైదరాబాద్కి వచ్చిన ప్రతి ఒక్కరూ చూడాలనుకుంటారు. అందరికీ అంత ఇష్టం ఈ కోట. అయితే ఇందులో కూడా ఆత్మలు సంచరిస్తున్నాయట. రాత్రి వేళలో సందర్శకులకు వీలులేని ఈ కోటలో దోపిడీ దొంగల దెయ్యాలు తిరుగుతున్నాయట. అంతేకాదు, తారామతి బారాదరి గోడలపై అప్పటి రాణుల ఆత్మలు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాయని, అందుకే అర్ధరాత్రి అటుపక్కకి ఎవరు వెళ్లరని సమాచారం. పగలు ఎన్నోసార్లు ఆ ప్రాంతంలో మేము తిరిగాము, మాకు అలాంటివి అనిపించలేదే అని అనుకుంటున్నారా? మేము చెప్పింది చీకటి పడినప్పుడు. రామోజీ ఫిల్మ్ సిటీ వెయ్యి ఎకరాల్లో నిర్మితమైన అతిపెద్ద cine studio Ramoji film city. అసాంఘిక చర్యలకు నిలయమైన ప్రాంతంలో ఈ ఫిల్మ్ సిటీ నిర్మితమైంది. ఇదివరకు మహిళలను ఎత్తుకొచ్చి రేప్ చేసి చంపి ఇక్కడి చెట్లలో పడేసేవారని, ఇక్కడ అనేక రక్తపాతాలు జరిగాయని, జన సంచారం లేకపోవడంతో ఇక్కడ విషయాలు ఎవరికీ తెలియదని చుట్టుప్రక్కల ప్రాంతాల వారు చెబుతుంటారు. ఇక్కడ మరణించిన వారి ఆత్మలు ఈ ప్రాంతంలోనే తిరుగుతూ సందర్శకులను తోస్తూ పడేస్తూ ఉంటాయని తెలిసింది. కుందన్బాగ్ బూత్ బంగ్లా. రెండు వేల ఎనిమిదిలో ఒక దొంగ అర్ధరాత్రి కుందన్బాగ్లోని ఇంట్లోకి దొంగతనానికి వెళ్ళాడు. అందులోని ఓ రూమ్లో తల్లి, ఆమె ఇద్దరు కూతుర్లు చనిపోయి ఉండడం గమనించాడు.
అదొక షాక్ అయితే వారు మూడు నెలల క్రితమే మరణించి ఉంటారని తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. ఈ విషయం స్థానికుల్లో కలకలం రేపింది. ఆ ఇంట్లో వారిని కొన్ని రోజుల క్రితం చూశామని పక్కింటి ఆమె చెప్పడంతో వారు చనిపోయి దెయ్యాలుగా తిరుగుతున్నారని విషయం అక్కడి వారికి అర్థమైంది. ఇంకేముంది, నగరంలోని భూత్ బంగ్లా జాబితాలో కుందన్బాగ్ ఇల్లు కూడా చేరిపోయింది. అంతేకాదు, ఆ ముగ్గురి ఆత్మలు రాత్రి వేళల్లో కొవ్వొత్తులు పట్టుకుని ఆ ఇంటి చుట్టూ తిరుగుతుండడం చూశామని చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం ఆ ఏరియాకి కొత్తగా వచ్చే వారి వెన్నులో వణుకు పుట్టిస్తోంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.